Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ఇది వచ్చేసేసి మల్టీ జరీ వివింగ్ కాంబినేషన్ శారీస్ అండి. చాలా మెత్తగా ప్యూర్ జార్జెట్ క్లాత్తో రావటం జరుగుతుంది. కలర్స్ వచ్చేసి 6 కలర్స్ అనేది ఉన్నాయండి. అన్ని శారీస్ని చూపిస్తాను. అలాగే వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది తెలపండి. మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ ద్వారా తెలపండి. ఇది వచ్చేసి yellow colour and red border కాంబినేషన్తో వచ్చింది. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ అనేది వస్తుందండి. మల్టీ డిజైన్ అండి, చక్కగా రెయిన్బో డిజైన్తో జార్జెట్ క్లాత్ కాంబినేషన్తో వస్తుందండి శారీస్ అన్నీ కూడాను. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ గ్రీన్. ఇది వచ్చేసి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి రక్స్ గ్రీన్ బోర్డర్ వచ్చింది. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి స్కై బ్లూ బోర్డర్ అని రావడం జరిగింది. సేమ్ బోర్డర్ కాంబినేషనే బ్లౌజ్ కూడా ఇవ్వడం జరిగిందండి. క్లాత్ చాలా మెత్తగాను ప్యూర్ జార్జెట్ క్లాత్ రావడం జరిగింది. ఇదైతే కనుక గ్రే కలర్కి పింక్ కలర్ అనేది వచ్చిందండి. ఈ విధంగా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న free shipping ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ చేస్తారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. అందరూ కూడా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. Thanks for watching friends. In the next video please subscribe my channel.